ఓం నమో పైడిమాంబయే నమః. అంగరంగ వైభవంగా అమ్మవారి పండుగ. ప్రతి సంవత్సరం దసరా అయిన తర్వాత ఉత్తరాంధ్ర ప్రజలు, ఇతర ప్రాంత ప్రజలు కూడా ఎదురు చూసేది విజయనగరంలో శ్రీ పైడితల్లి అమ్మవారి పండుగ. ఉత్తరాంధ్ర ప్రజల దైవము, పూసపాటి రాజుల ఇలవేల్పు, అశేష జనవాహినికి ఆశీస్సులు అందజేసే కల్పవల్లి శ్రీ పైడితల్లి అమ్మవారు. అమ్మవారి దేవాలయం మూడు లాంతర్ల కూడల వద్ద నిర్మించారు. అమ్మవారి ఉత్సవాలు పదిహేడు వందల యాభై ఎనిమిదిలో ప్రారంభమై రెండు వందల యాభై సంవత్సరాలు పైగా నిరాటంకంగా కొనసాగుతున్నాయి. సాలుసరి పదిహేడు వందల యాభై ఏడు ధాతనామ సంవత్సరం విజయదశమి వెళ్ళిన మంగళవారం నాడు విజయనగరం పెద్ద చెరువులోంచి అమ్మవారి విగ్రహాన్ని పతివాడ అప్పలస్వామి నాయుడు అనే వ్యక్తి పైకి తీశారు. ఆయనే అమ్మవారి మొదటి పూజారై వారి కుటుంబానికి చెందిన వారే వంశపారంపర్యంగా పూజారులుగా ఉంటున్నారు. శ్రీ పైడితల్లి అమ్మవారి జాతర ఉత్సవాల్లోని ముఖ్య ఘట్టాలు చూస్తే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటలకు చదురుగుడి వద్ద పందిరాటతో ప్రారంభమవుతుంది. పదకొండు గంటలకు ఉత్సవాలు ఆరంభం అవుతాయి. పది పది రెండు వేల ఇరవై నాలుగు అర్ధమండల దీక్షలు చేస్తారు. పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు తోడేళ్ల ఉత్సవం, పదిహేను పది ఇరవై ఇరవై నాలుగు సిరిమానోత్సవం, తర్వాత ఇరవై రెండు పది ఇరవై నాలుగు శ్రీ పైడితల్లి అమ్మవారి తెప్పోత్సవం పెద్ద చెరువులో సాయంత్రం జరుగుతుంది. ఇరవై ఏడు పది ఇరవై నాలుగు కలస జ్యోతుల ఊరేగింపు జరుగుతుంది. ఇరవై తొమ్మిది పది ఇరవై నాలుగు ఉయ్యాల కంబాల ఉత్సవం జరుగుతుంది. ముప్పై పది ఇరవై నాలుగు వనంగుడిలో చండీ హోమంతో పాటు పూర్ణాహుతి అనంతరం దీక్ష విరమణతో ఉత్సవం ముగుస్తుంది. ముఖ్య విశేషాలు చూస్తే విజయనగరంలో వెలిసిన ఉత్తరాంధ్ర కల్పవల్లి గజపతి రాజుల ఆడపడుచైన శ్రీ పైడిమాంబ తల్లి జాతర మహోత్సవం సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు అక్టోబర్ ముప్పై వరకు సుమారు నలభై రోజులు అనేక కార్యక్రమాలతో జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగగా జరిపే ఈ జాతరకు విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, తెలంగాణ, ఒడిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి లక్షలాది మంది భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. శ్రీ పైడితల్లి గజపతిరాజుల వారసులు ఆలయ చైర్మన్ శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారి పర్యవేక్షణలో సాగుతుంది. ఈ పండుగలో ప్రధాన ఘట్టం సిరిమాను. ఆలయ ప్రధాన పూజారి బంటుపల్లి వెంకట్రావు గారు ఎనిమిదవసారి సిరిమాను అమ్మవారి ప్రతిరూపంగా అధిరోహించనున్నారు. శ్రీ పైడిమాంబ తల్లి జాతరకు జిల్లాకు చెందిన ప్రభుత్వ ప్రముఖ రాజకీయ నాయకులు, జిల్లా యంత్రాంగము, ఇతర సిబ్బంది కలిసి పండుగ సజావుగా జరగడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ జాతరకు రెండు కోట్లు ఖర్చు చేస్తున్నట్లు, సుమారు ఆరు లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుపుతున్నారు. పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం అమ్మవారి పట్టు వస్త్రాలు కూడా సమర్పిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించుకుంటారు. అమ్మవారిని తోలేళ్లు, సిరిమానోత్సవం పర్వదినాల్లో భక్తులు ఉచిత దర్శనం కల్పిస్తున్నారు. అమ్మ అమ్మవారి మహత్యంగా ప్రతి సంవత్సరం సిరిమానుకు సంబంధించిన చెట్టును పూజారి కర్రలో కనిపించి వివరాలు చెబుతుంది. అలాగే ఈ సంవత్సరం తాటివాడలో సిరిమాను తరువు సంకల్పించడం ఆ గ్రామవాసులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాను వృక్షం ఎడ్ల రథంపై తెచ్చుకొని హుకుంపేట సేవకులు తయారు చేస్తారు. ముప్పై మూడు మూరల ఉండే సిరిమాను రథం ప్రతి సంవత్సరం లాగే సాంప్రదాయ పద్ధతిలో తయారు చేస్తారు. ఇక ముఖ్య ఘట్టం శ్రీ పైడితల్లి అమ్మవారి జాతరలో ప్రధానమైనవి తోడేళ్ళ ఉత్సవం తర్వాత మంగళవారం రోజు జరిగే సిరిమానోత్సవం. సిరిమాను రథంపై కూర్చున్న పూజారిపై అమ్మవారు ఆవహించినట్లుగా అనిపించే ఈ దృశ్యం విజయనగరంలో అమ్మవారి గుడి నుంచి కోట మీదుగా మూడు సార్లు తిరిగే కార్యక్రమం చూడటానికి విశేషంగా భక్తులు అన్ని వీధులలో కనుచూపు మేరలో నిండిపోయి భక్తి ప్రపత్తులతో అరటిపళ్ళు మొదలైన పూజా ద్రవ్యాలు విసురుతూ అమ్మను వేడుకుంటారు. తల్లి, మా కుటుంబాలను చల్లగా చూడు, ప్రతి ఏటా నిన్ను దర్శించుకుంటామని లోలోన ప్రార్థన చేస్తారు. ఈ సిరిమాను రథానికి ముందు సాగే బెస్తవారి వల, పాలధార, తెల్ల ఏనుగు, అంజలి రథం వంటి వాటిని భక్తులు భక్తి ప్రపత్తులతో దర్శించుకుంటారు. ఇక కుర్రకారు సందడి అంతా ఇంతా కాదు. ఎంతో వ్యయప్రయాసలతో వచ్చిన ప్రజలకు అమ్మవారి దర్శన ఆశీస్సులుగా భావించే సిరిమాను చూడగానే ఆ కష్టమంతా పోయి సంతోషంతో అమ్మ కరుణించిందని భావిస్తారు. శ్రీ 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 పైడిమాంబ తల్లి ఆశీస్సులు మనందరిపై ఉండాలని వేడుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.